హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా జాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే హోండా జాజ్. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. Honda Jazz SV variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. 72,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే ఈ car 6 speed manual gear బాక్స్తో అయితే వస్తుందండి. గేర్స్ కూడా మంచిగా పడుతున్నాయి. యావరేజ్ అంటే మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి 5 టైర్స్ కూడా 100కి దాదాపుగా 100% అయితే ఉన్నాయండి. 4 టైర్స్ 90% అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. 2016 నుంచి బయటికి తీసింది లేదండి. 100కు 100% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే స్పోర్టివ్ లుక్ కోసం అయితే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేపించుకోవడం జరిగింది. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 20 నుంచి 23 మధ్యలో పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. 23 నుంచి 25 దాకా కూడా 20 నుంచి 25 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఈ కారులో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కారులో 2 air bags, driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉందండి ఈ కారుకి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్గా అయితే జరుగుతాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ రేడియేటర్ పట్టి, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నా, ఇన్సూరెన్స్ పరంగా ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఒక ఇంజన్ ఆయిల్ ఒకటి బాగాలేకపోతే అదొకటే మార్పించుకోవాల్సి ఉంటుంది మీరు. ఇక అంతకుమించి కారుకి అయితే పెట్టుబడి ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కార్ కాస్ట్ 3,85,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంటిలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda Jazz SV variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% నుంచి 100% టైర్ అయితే ఉంది ఫ్రంట్. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలైవీల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. అలాగే టైర్స్ విషయంలో 90 నుంచి 100% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్, కొత్త టైర్స్ అండి 5 కూడా. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే మీకు చూడొచ్చు, డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే హార్న్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, 72,634 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే చూడొచ్చండి, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఈ కారు రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా మంచిగా క్లారిటీగా కానొస్తుంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే గేర్స్ 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. క్లచ్ నుంచి ఎటువంటి నాయిస్ రావట్లేదు, ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదు. 100కి 70% సీట్ కవర్స్, అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు డోరు పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డిక్కీ స్పేస్ కూడా మంచి స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. జాజ్లో చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మీకు మంచి లగేజ్ అయితే పట్టిద్ది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూడొచ్చు, 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్ కూడా ఉంది, అలాగే డాక్టర్ కిట్ ఉంది. ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కొత్త కారు బూట్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇక ఇంజన్ యాప్రాన్ చూపిస్తానండి. ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో చూడొచ్చు, పేస్టింగ్ కూడా కొత్తగా అయితే ఉందండి. కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే 2016లో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీనే అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. యావరేజ్ కూడా అంటే మైలేజ్ కూడా మంచి మైలేజ్ వచ్చింది. 20 నుంచి 25 మధ్యలో అయితే ఈ కార్ మైలేజ్ అయితే వచ్చిందండి. హోండా సిటీ ఇంజను, అలాగే మీకు జాజ్ ఇంజన్ ఒకటే అండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి రేజ్ చేయి కారు, చెయ్యి చెయ్యి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆపు ఒకసారి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే SF sonic company battery అయితే ఉంది. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా లెగ్స్ అయితే ఉన్నాయండి, రెండు లెగ్స్ కూడా. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2016 Honda Jazz SV variant అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా 72,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, 2 తాళాలు అయితే ఉన్నాయి. కారు కాస్ట్ 3,85,000 రూపాయలు. ఒక ఇంజన్ ఆయిల్ బాగలేకపోతే ఇంజన్ ఆయిల్ ఒకటి మార్పించుకోవాల్సి ఉంటుంది. ఇంజన్ ఆయిల్ బాగుంటే అది కూడా అవసరం అయితే లేదండి.
ఇంజన్ ఆయిల్ మార్పించుకుంటే మంచిది. తిరగచ్చు ఒక 2000 దాకా. కాకపోతే మార్పించుకుంటే ఇక మీరు 10,000 దాకా అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఒక ఇంజన్ ఆయిల్ ఒకటి మార్పించుకుంటే చాలండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,85,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.